Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రైతులకు ఆర్థిక భరోసా ఇచ్చే పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కీలకంగా మారింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకం ద్వారా అర్హత రైతుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం 6,000ను 3 విడతలుగా జమ చేస్తోంది. ఇప్పటికే 19 విడతలు విడుదల కాగా, ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ఈ విడత డబ్బులు మీ అకౌంట్లోకి జమ కావాలంటే మరి కొంచెం టైం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం రైతులకు సంబంధించి అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగా రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం రైతుల అకౌంట్లో నేరుగా 6,000 రూపాయలు జమ చేస్తుంది. అయితే ఈ 6,000 రూపాయలు రైతులకు సబ్సిడీ రూపంలో కానీ లోన్ రూపంలో కానీ కాకుండా నేరుగా వారి అకౌంట్లో ఈ 6,000 రూపాయలను జమ చేస్తుంది. ఈ డబ్బులను రైతుల ఇష్టానుసారం వాడుకోవచ్చు. వీటిని వ్యవసాయ ఖర్చుల కోసం కానీ వ్యవసాయేతర ఖర్చుల కోసం కానీ వాడుకునే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పేద చిన్న సన్నకారు రైతులను ఉద్దేశించి రూపొందించిన పథకం అని చెప్పవచ్చు. ఈ స్కీమ్ ప్రకారం ప్రతి సంవత్సరం 3 వాయిదాల్లో 2,000 రూపాయలు చొప్పున నేరుగా రైతుల ఖాతాలో మోడీ ప్రభుత్వం జమ చేస్తోంది. ఈ ఏడాది ఇప్పటికే ఏప్రిల్ నెలలో మొదటి విడత 2,000 రూపాయలు రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు రెండో వాయిదా డబ్బులు వేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి జూన్, జూలై నెలల్లో డబ్బులు రైతుల అకౌంట్లో పడే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల అకౌంట్లో పడాలంటే కావాల్సిన అర్హతలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పీఎం కిసాన్ అర్హతలు ఇవే. పీఎం కిసాన్ డబ్బులు పడాలంటే ముందుగా భూమి పట్టా మీ పేరిట ఉండాలి. అలాగే రెవెన్యూ రికార్డులో కూడా మీ పేరు ఉండాలి. గ్రేటర్ దేన్ గ్రేటర్ దేన్ రైతులకు కనీసం 5 ఎకరాల లోపు సాగు భూమి ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి అర్హులు అని చెప్పవచ్చు. అయితే ఈ పథకానికి ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయపన్ను చెల్లించేవారు, ప్రజాప్రతినిధులు, 10,000 కంటే ఎక్కువ పెన్షన్ పొందేవారు, పీఎం కిసాన్లో మీ పేరు నమోదు చేయించుకోవాలి అనుకున్నట్లయితే పీఎం కిసాన్ అధికారిక వెబ్ పోర్టల్లోకి వెళ్లి మీ పేరును నమోదు చేసుకోవచ్చు. లేదా సమీపంలోని మీ సేవ కేంద్రం లేదా కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా పీఎం కిసాన్ డబ్బుల కోసం మీ పేరును నమోదు చేసుకోవచ్చు. అలాగే స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో కూడా మీ పేరును నమోదు చేసుకున్న అవకాశం ఉంటుంది. పీఎం కిసాన్ డబ్బుల కోసం ఆధార్ కార్డు, పట్టాదారు passbook, bank account passbook, mobile number తప్పనిసరి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ వాచ్ చేయండి. Thank you friends.